హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక చేప అయితే కనిపిస్తుంది. ఆ చేప సముద్రపు కెరటాల మధ్యలో కెరటాల దెబ్బలకు ఇదైతే దరికి చేరడం అయితే జరిగింది. మేము నిజంగా వలలేసి పట్టిన చేప కాదండి ఇది. చూడండి, ఇంత పెద్ద చేప కెరటాలకు వచ్చి దరికి చేరితే మాకైతే చిక్కింది ఈ చేప. సో ఈ చేప మీరు నాకు తెలిసి ఎప్పుడు చూసి ఉండరు ఈ కలర్ యొక్క చేప. ఇదే చేప కచ్చిల జాతికి చెందిన చేప అండి ఇది. దీన్ని చూడండి, చాలా దగ్గరగా చూడండి ఒకసారి, నేను దగ్గరగా వీడియో తీశాను. అయితే ఈ చేప యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఈ చేప చాలా కాస్ట్ అయితే ఉంటుంది. ఈ చేప మినిమం ఇది దీన్ని ఏమంటారంటే దీన్ని బంగారుపు రంగును పోలి ఉన్న చేప అండి ఇది. చూడండి ఒకసారి, ఈ చేప మ్యాక్సిమము తుఫాను జరిగితే మాత్రం ఇలాంటి ప్రాంతాలకైతే వచ్చే చేప అండి ఇది. ఎప్పుడైనా పెద్ద పెద్ద తుఫాన్లు జరిగితే మాత్రం ఇలాంటి చేపలు అయితే కనిపిస్తాయి. సో మరి ఎక్కడైతే తుఫాను జరిగిందో మనకు తెలియదు, కానీ ఈ చేప అయితే దరికైతే చేరింది. ఇది మనం చూడండి, ఎలుకలు ఉన్నాయి చూడండి, ఎలుకల యొక్క ముఖాన్ని పోలి ఉంది ఇది. కానీ ఇది ఎలుక జాతి చేప కాదు, దీన్ని కచ్చిల జాతి చేప అంటారు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము తిన్న తర్వాతే ఈ వీడియోని నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. చాలా అయితే చాలా రుచిగా ఉంది చేప. సో మీకు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ఈ చేప మాత్రం వదలొద్దు. దయచేసి మీరు ఎంత కాస్ట్ అయినా బట్టి కొనుక్కోండి. ఇదైతే కొన్ని రోగాలు అయితే వెంటనే తగ్గిపోయే అవకాశాలు అయితే ఈ చేపలో ఉందండి. ఇదైతే ఈ చేప నిజంగా మనం ఒక ముక్క కోసుకొని తిన్న తర్వాత దీన్ని ఏమంటారు, వెన్నలాగా కరిగిపోయే పరిస్థితి అయితే దీనికి ఉంది. ఎందుకంటే నేను టేస్ట్ చేసాను దీన్ని. చూడండి సార్, చూడండి ఒకసారి మీరు. సో ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మీకు ఇలాంటి చేపలు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ఒకసారి మీరు దీన్ని వంట చేసుకోవాల్సిందిగా నేను నా వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. సో ఇలాంటి చేపలన్నా, ఇలాంటి మంచి మంచి రకాల చేపలైనా మీకు నేను నా వీడియో ద్వారా, నా ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు చూపించడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే సముద్రపు చేపలు చాలా రకాలు ఉన్నాయి. అందులో ఇది ఒక విభిన్నమైన రకం. ఇది మీరు ఎక్కడ చూసి ఉండరు నాకు తెలిసి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం. నేను సముద్రంలో ప్రతి చేపనైతే నేను చూస్తాను, ఎందుకంటే నా వీడియోలకు అవసరమైతే ప్రతి చేపను కూడా నా వీడియో ద్వారా మీకు పెట్టడానికైతే ప్రతి చేపను నేను అధ్యయనం చేసి కూడా మీకు పెడతాను. నేను ఈ రకమైన చేపను ఇదే ఫస్ట్ టైం చూడడం. సో మర్చిపోవద్దు, ఈ వీడియో మాత్రం మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియో కావాలన్నా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోవద్దు ఈ వీడియో.